జిల్లా కౌలు ఏబిసిడీల వర్గీకరణను వెంటనే అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. దీన్ని ఉమ్మడి పది జిల్లాలను ఏకం చేస్తూ ఈరోజు ఉమ్మడి నల్గొండ జిల్లా కమిటీని ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి గౌరవ పెద్దలు ఉమ్మడి జిల్లా అధ్యక్షులు కందుకూరి సోమన్న మాదిగ గారు, రాజన్న గారు, సునీల్ గారు, వీరస్వామి గారు, కృష్ణ మాదిగ గారు రథయాత్రను ఇక్కడి నుంచి ప్రారంభిస్తారు. డిసెంబర్ ఇరవై ఏడున గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈ కళాకారుల కవాతును హైదరాబాద్ లో నిర్వహించేటువంటి లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమాన్ని విజయవంతం కోసం ఉమ్మడి నల్గొండ జిల్లా తిరిగేటువంటి కార్యక్రమాన్ని గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి చేతుల మీదుగా మనం ఇక్కడ రథయాత్రను స్టార్ట్ చేసుకుంటాం. అన్ని మండలాల విధంగా సాగుతూ ఊరు ఊరుకు ప్రతి మాదిగ వాడని మాదిగ పల్లెలను తట్టి లేపుతూ జాతిలో మరింత చైతన్యాన్ని నింపుతూ ఇంటి ఇంటికి ఉన్నటువంటి ఒక డప్పును తీసుకొని పాటలు, డప్పు, ఈ కళలు గళాలతో పల్లెల్లోకి పోయి చైతన్యవంతం చేసేటువంటి దిశగా మాదిగ జాతి ఉపకులాల కళాకారుల నిర్ణయం తీసుకున్నాం. గౌరవ శ్రీ మాన్య శ్రీ మందకృష్ణ మాదిగ గారు ముప్పై సంవత్సరాలు ఎన్నో అవమానాలు, ఎన్నో అగచాట్లు, ఎన్నో అవహేళనలు, అరెస్టులు, కేసులు, జైలు నిర్బంధాలు అనేకం భరించి ముప్పై ఏళ్ళు జాతి ఉద్యమాన్ని ఒక దశకు తీసుకొచ్చారు. చివరి క్షణంలో ఆ ఫలాలు అందేటువంటి కాలంలో మళ్ళీ కొంతమంది సోదరులైనటువంటి వాళ్ళు కుయుక్తులు, కుట్రలు పండుతూ రకరకాల అవహేళనలు అపహేళనలు చేస్తున్నటువంటి సందర్భంలో ఈ జాతిలో పుట్టినటువంటి బిడ్డలుగా అనేక రాజకీయ పార్టీలను గద్దెలు దింపినాం, గద్దెలు ఎక్కించిన వాళ్ళం. ఇవాళ జాతి ఉద్యమాన్ని చివరి దశకు తీసుకొచ్చిన మందకృష్ణ మాదిగకు భుజం భుజం కలిపి తోడుగా ఉండాల్సిన బాధ్యత ఉంది. దానికోసం మూడే ముప్పై సంవత్సరాలు ఆయన జీవితాన్ని త్యాగం చేస్తే మమ్మల్ని అడిగిన సమయం ముప్పై రోజులే. ముప్పై సంవత్సరాలు ఆయన పోరాటం చేస్తే మమ్మల్ని అడిగింది ముప్పై రోజుల సమయమే. ఈ ముప్పై రోజుల సమయంలో యావత్తు జాతినంతా మేల్కొల్పి లక్షలాది మందితో హైదరాబాద్ నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తుల బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం కానించి నెక్లెస్ రోడ్ను మొదలుకొని ట్యాంక్ బండ్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వరకు ఒక మహా కవాతు నిర్వహించడం జరుగుతా ఉంది. ఈ కవాతు విజయవంతం కోసం ఇది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏబిసిడీలకు అనుకూలంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది, కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తా అని చెప్పింది. మొట్టమొదటి ఈ దేశంలోనే రేవంత్ రెడ్డి గారే నేనే అమలు చేస్తా అని చెప్పినటువంటి సందర్భం కూడా గుర్తు చేస్తూ, కానీ వారి మీద కూడా అనేకమైనటువంటి ఒత్తిడులు ఉన్నాయి కనుక కళాకారులుగా మా బాధ్యత మళ్ళీ మేము మళ్ళీ మేము పల్లెల్లోకి వెళ్తాం, మళ్ళీ గ్రామాల్లోకి వెళ్తాం. మాదిగా మహావీరులారా ఆది జాంబవుని వీరులారా, అసురులు బాసిన అమరులారా.
అలుపెరగని వీరులారా, అసురులు బాసిన అమరులారా.
తూర్పున పొడిసేటి పొద్దుల వెలుగులు తూర్పులో. ఆపున మెరిసేటి ఉద్యమ బాటలు బిడ్డలో.
మాదిగ మహావీరులారా, మాదిగ గౌరి వారసులారా, మాదిగ గౌరి వారసులారా, అలుపెరగని వీరులారా.
జాతీయ విముక్తి కోరి,
విముక్తి కోరి, విప్లవకారులుగా మారి.